మీ అందరికీ తెలిసిన విషయం, పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూడరు, సీఎం తమ్ముడు కొండలరెడ్డి అక్రమాలు, బీజేపీ ఎమ్మెల్యే హరీష్ పాల్వాయి సంచలన ఆరోపణలు, షాడో సీఎం అంటూ తీవ్ర స్థాయిలో విమర్శలు. సెక్రటరియట్లో ఆయన ఏం చేస్తున్నారు? అర్ధరాత్రి వరకు ఉండాల్సిన అవసరం ఏముంది? ఆయన ఏ హోదా ఏంటి? ఆయన హోదా ఏంటి? సీఎం పీఠంపై రేవంత్ కూర్చున్నప్పటి నుంచి కొండలరెడ్డికి అపరిమిత అధికారాలు. సీఎంతో పని కావాలంటే ఆయన దగ్గరికి వెళ్లాల్సిందే. నిజమే, ఇది ప్రశ్న తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా అర్థమయ్యే విషయం. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి ఆలోచించండి. నిజానికి ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆయనకేం పని? సామాన్యుడు అంటే ఇప్పుడు నన్ను పోవాలంటే నాకు ఏది ఒకటి అది కావాలి, ఫామ్ కావాలి. ఆ ఫామ్ కావాలి అంటే పూర్తి స్థాయిలో కూడా పూర్తి స్థాయిలో కూడా ఏంటిది ఆ ఫామ్ కావాలి అంటే ఖచ్చితంగా కూడా అడిగి పోవాలి. అడిగి పోయి నేను ఫలానా ఫలానా మనిషిని, నాకు అది ఇస్తే నేను వెళ్తా, లేకపోతే లేదు అనేది చెప్పే ప్రయత్నం చేస్తే అప్పుడు మనల్ని పంపిస్తారు. మరి సీఎం తమ్ముడికి కొండలరెడ్డికి అక్కడ ఏం పని? ఆయనే ఒక ఎమ్మెల్యే కాదు, ఒక ఎమ్మెల్సీ కాదు, ఒక ప్రజాప్రతినిధి కాదు. మరి సెక్రటరియట్లో అర్ధరాత్రి వరకు ఉండాల్సిన అవసరం ఏంటి? పార్టీ కార్యకర్తనా? మరి అట్లయితే తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలు అందరం పోవాలి. సీఎం రేవంత్ రెడ్డి సోదరులపై తీవ్ర స్థాయిలో ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఇవేవో సామాన్యులు ఇంకెవరో పనిగట్టుకొని బట్టగాల్చి ముఖాన పడేయడం లేదు. సాక్షాత్తు ప్రజాప్రతినిధులే సీఎం కుటుంబ సభ్యులపై సంచలన ఆరోపణలు చేస్తున్నారు. రాత్రి అయ్యే వరకు సెక్రటరియట్లోనే సీఎం రేవంత్ తమ్ముడు, పైసా వసూలు కార్యక్రమంలో సీఎం తమ్ముడు బిజీ అంటూ బీజేపీ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ చేసిన వ్యాఖ్యలవి ఇప్పుడు రాష్ట్ర రాజకీయాలలో ఇవి హాట్ టాపిక్గా మారాయి. ఏ హోదాలో సీఎం రేవంత్ సోదరుడు సెక్రటరియట్లో ఉంటారంటూ పలువురు ప్రశ్నిస్తున్నారు. దేనికోసం ఆయన్ను సచివాలయంలోకి అనుమతిస్తున్నారో చెప్పాలంటూ కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం గారి తమ్ముడు ఏ హోదాలో అక్కడ ఊకుంటున్నాడో నిజానికి తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా చెప్పాల్సిన అవసరం, ఆవశ్యకత కూడా ఉంది. పోనీ దాని మీద ఏమన్నా చెప్తాడా అంటే లేని పరిస్థితి కదా. ఎందుకు అంటే సీఎం రేవంత్ రెడ్డి తమ్ముడికి అక్కడ ఏం పని? నిజానికి అక్కడ ఏం పనండి? ముఖ్యమంత్రి గారి హోదాలో తన తన బాధ్యతలు నిర్వర్తించడానికి రేవంత్ రెడ్డికి రాష్ట్ర ప్రభుత్వ రాష్ట్ర ప్రజలు పట్టం కట్టిల్లు. మరి వాళ్ళ తమ్ముడికి ఏ ప్రజలు పట్టం కట్టిండు అంటే రేవంత్ రెడ్డి గారు తన అన్న రేవంత్ రెడ్డి గారికి ప్రజలు పట్టం కడితే రేవంత్ రెడ్డి గారు తన తమ్ముడికి పట్టం కట్టిండు. ఈయన పరిపాలన చేస్తాడు, ఆయన వసూలు చేస్తాడు అనేది బీజేపీకి సంబంధించిన ఎమ్మెల్యే హరీష్ పాల్వాయి సంచలన ఆరోపణలు చేసిండు. దీని గురించి ఇప్పటి వరకు ప్రభుత్వం స్పందించలే, దీని గురించి వాస్తవాలు ప్రభుత్వం వెల్లడించలే, దీని గురించి ఇప్పటి వరకు చర్చ కొనసాగుతా ఉన్నది. కొండలరెడ్డి ఈ ఒక్క విషయంలో కాదు, చాలా విషయాలలో కూడా చర్చనీయాంశంగా మారిన పరిస్థితి కనబడుతుంది. గతంలో ఏంది కొడంగ కొడంగల్ నియోజకవర్గంలో చెక్కుల పంపిణీ విషయంలో వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ, దాంతోపాటు రోడ్డు పక్కన వాటర్ ట్యాంక్ ఉంటే దానికి సంబంధించిన చర్చ కానీ, ఇవన్నీ కొనసాగుతూ ఉంటే ఈరోజు కొండలరెడ్డికి సంబంధించి అర్ధరాత్రి వరకు ఏం పని అనేది మరో చర్చనీయాంశంగా కూడా మారిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఇంకొక అంశం.